హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ సండే కదా, సో నాన్ వెజ్ ప్రియులకు మంచి మంచి వెరైటీలు చేసుకుని తినాలనిపిస్తుంది. సో ములక్కాడ సీజన్ కూడా కదా, ములక్కాయలు బాగా వస్తున్నాయి కాబట్టి నేను ములక్కాయ తలకాయ మాంసం ఎలా వండాలి అనే విషయాన్ని మీకు చెప్తాను, ఓకేనా? ఫస్ట్ తలకాయ మాంసంని బాగా కడుక్కొని దానికి తగిన ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇందులో ఒక ఉల్లిపాయ, ఒక టమాటా అండ్ ములక్కాయలు ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ములక్కాయ ముక్కల్ని ఏం చేయాలంటే కొంచెం నూనెలో వేపుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయ టమాటా ముక్కల్ని ఒక కుక్కర్లో, అంటే తలకాయ మాంసం నార్మల్లీ కుక్కర్లో వండితే బాగా మెత్తగా ఉడికి టేస్ట్ బాగుంటుందండి. కనుక ఒక పక్క ములక్కాయలు వేపుకుంటూ ఇంకో పక్క మనం ఈ తలకాయ మాంసం కోసం ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఫస్ట్ తగిన నూనె వేసుకొని నూనెలో ఉల్లిపాయ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇంకోవైపు కొంచెం నూనె వేసి దాంట్లో ములక్కాయ ముక్కలు వేపుతూ ఉండాలి. అండ్ ఉల్లిపాయ టమాటా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత స్టార్టింగ్లోనే కొంచెం మగ్గడం కోసం కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా పౌడర్ ఒక 2 స్పూన్లు, ధనియాల పౌడరు చిన్న టేబుల్ స్పూన్ అయితే ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం కలయబెట్టాలి. అవి వేగిన తర్వాత మనము ఆల్రెడీ కడిగి పెట్టుకుని అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా తలకాయ మాంసాన్ని, ఉప్పు కారం పసుపు వేసి దాన్ని బయటకు తీసి ఇందులో వేయాలన్నమాట. వేసి బాగా కలపాలి. బాగా కలిపి దాని తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టాలి. ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయాలి. తర్వాత మూత తీసి ఆల్రెడీ వేపుకున్న ములంకాయ ముక్కలు కూడా దీనిలో వేసేయాలి. వేసి ఒకసారి కలియబెట్టాలి. కలిపిన తర్వాత తగిన నీరు పోసి మనం ఇంకా గ్యాస్ ఇది కుక్కర్ తలకు మూత పెట్టేయచ్చు అనమాట. పెట్టేసి స్టవ్ మీద ఉడకడానికి వదిలేయాలి. కాకపోతే నేను ఎప్పుడూ కూడా హైలో వండను, సిమ్లోనే వండుతాను. ఎందుకంటే సిమ్లో వండినప్పుడు ఏంటంటే టేస్ట్ మనకి బాగా కుదురుతుంది. హైలో అయితే వేరే వేరే విజిల్స్ వచ్చేస్తాయి, కానీ టేస్ట్ మనకి బాగా కుదరదు. కాబట్టి సిమ్లో నేను ఒక 10-10 నిమిషాల పాటు దాన్ని ఉడికిస్తాను. అది తర్వాత మూత తీసి మనం చూసుకోవాలి, ఉప్పు కారం సరిపడిందా లేదా, తర్వాత అంటే జ్యూస్ మనకి బాగా మనకు అనుకూలంగా ఉందా లేదా చూసుకొని దాన్ని నెక్స్ట్ సెట్ చేసుకోవాలన్నమాట. అంటే ఉప్పు కారం చాలా పోతే వేసుకోవడం, ఒకవేళ జ్యూస్ ఎక్కువగా ఉంటే తగ్గించుకోవడం, ఇలా చేసుకోవాలి. అంతే అండి. ఇంకా తలకాయ మాంసం అండ్ ములక్కాయ కూర రెడీ అయిపోతుంది. ఓకేనా? Thank you so much.